పల్నాడు జిల్లా నర్సరావుపేట స్థానిక సత్తెనపల్లి రోడ్లోని కోడెల శివప్రసాదరావు క్రీడా ప్రాంగణంలో అంతర్జాతీయ 11వ యోగా దినోత్సవంలో పల్నాడు జిల్లా కలెక్టర్, పల్నాడు జిల్లా ఎస్పీ మరియు వివిధ ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
శరీరాన్ని మనస్సు ద్వారా సాధన చేస్తూ నిర్మలమైనటువంటి మనస్సును ఏర్పరచుకొని
ధ్యానంలో అనేక పేర్లు ఉన్నాయి. కీ కాన్సెప్ట్ యోగా అంటే కలయిక. మీరు ఎక్సర్సైజ్ చేయకుండా యోగా చేయటం అంటే మీ మైండ్ని శరీరంతో కలిసి చేసేది. ఇప్పుడు మనం కొన్ని చేసి చూపిస్తాం.
గౌరవ ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సందేశం మేరకు
గౌరవనీయులు ఆర్డీఓ గారిని కూడా వేదిక మీద రాసుకుంటూ.
మనం ఈరోజు యోగాంధ్ర ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇచ్చినటువంటి క్యాప్షన్ కూడా వన్ ఎర్త్ వన్ హెల్త్ అని చెప్పి, భారతీయ జీవన విధానమే యోగా విధానం. అది అనాది కాలం నుంచి కూడా.
ఈరోజు సాయంత్రం అందరం ఇక్కడ సుమారుగా ఒక 1000 మంది అసెంబ్లీ అయ్యి 21 జూన్న జరిగేటటువంటి ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాకి మనము ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాం. అంటే యాక్టివిటీ స్టార్ట్ చేయబోతున్నాం మన జిల్లాలో. ఈ రోజు నుంచి నెల రోజుల పాటు అందరం కూడా విద్యార్థుల దగ్గర నుంచి స్టూడెంట్స్, ప్లేయర్స్, పెద్దవాళ్ళు, రిటైర్డ్ పీపుల్, ఎంప్లాయీస్, అట్లాగే సమ్మర్ క్యాంప్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళు కానీ అందరూ కూడా ఈ రోజు నుంచి యోగా అనేది మన లైఫ్లో ఒక పార్ట్గా స్టార్ట్ చేస్తాము. ఇది 21/6 టార్గెట్తో చేస్తుంది కాదు, దీన్ని ఇలా కంటిన్యూ చేసుకుంటూ మన లైఫ్లో యోగా ఒక పార్ట్గా తయారు చేసుకొని మనం ఎంత చేయగలిగితే అంత. ఇందాక గురువు గారు చెప్తున్నప్పుడు మీరు ఎంత చేయగలిగితే అంతే చేయండి. కంపల్సరీగా ఇప్పుడు వీరు చేసినట్టుగా మనం చేయలేకపోవచ్చు, బట్ మనకి ఎంతవరకు సాధ్యం ఉందో.
చెప్పట్లు. జనార్దన్ గురూజీ గారు, ఆనందరావు గారు యోగా టీచర్.